కృత్రిమ మేధ లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో పనిచేస్తున్న వారిపై పడటం మొదలైంది. పెద్ద పెద్ద కంపెనీలు భారీగా సిబ్బందిని తొలగిస్తున్నాయి. అమెజాన్ 14,000 మంది కార్పొరేట్ సిబ్బందిని తొలగిస్తుంటే మెటా 8,000 మందిని తొలగిస్తున్నది. భారతీయ company Tata consultancy service TCS 3 నెలల కాలంలో 20,000 మంది సిబ్బందిని తొలగించింది. మధ్యస్థాయి, సీనియర్ స్థాయి ఉద్యోగుల మీద టీసీఎస్ వేసిన వేటు IT రంగంలో ప్రకంపనలు సృష్టించిన విషయం తెలిసింది. కంప్యూటర్ విద్యను అభ్యసించే వేలాది మంది విద్యార్థులను కలవరానికి గురిచేసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో మొత్తం ఇండియాలో 50,000 మంది ఉద్యోగాలకు ఎసరు రావచ్చునని పరిశీలకులు చెబుతున్నారు. వీరందరూ ఒకేసారి మూకుమ్మడిగా తొలగించకుండా లే ఆఫ్ల పేరుతో పనితీరు సంతృప్తికరంగా లేదన్న సాకుతో స్వచ్ఛంద పదవి విరమణ చేసే విధంగా రాజీనామాలు చేయిస్తారని, సిబ్బందిని శుతిమెత్తగా తొలగిస్తున్నారని చెప్తున్నారు. నిజానికి ఇండియా ప్రతి సంవత్సరం రిక్రూట్ అయ్యే సిబ్బందిలో IT రంగంలో రిక్రూట్మెంట్లు 1% మాత్రమే. అయితే జీడిపికి వీరి నుంచి వస్తున్న వసూళ్లు 7% ఉండటం వల్ల దీనిపై ఎక్కువ చర్చ జరుగుతోంది. టీసీఎస్ తన మొత్తం సిబ్బందిలో కేవలం 3.5% తగ్గిస్తున్నానని చెబుతోంది. దానిపై సుదీర్ఘంగా చర్చ జరుగుతోంది. మనిషి ప్రమేయం లేకుండా చేయగలిగిన పనులన్నింటినీ కృత్రిమ మేధ ద్వారా చేయించుకోవటానికి కంపెనీలు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి. అమెరికా ఇటీవల ప్రవేశపెట్టిన H-1B ఆంక్షలు, $1,00,000 ఫీజుల వల్ల కంపెనీలు మనుషులను కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు నమ్ముకుంటే మంచిదని ఆ రంగంపై దృష్టి పెట్టాయి. అమెరికా, యూరప్లలో కంపెనీలు ఆర్థికపరమైన అస్పష్టత వల్ల నిధులను చాలా పరిమితంగా మాత్రమే వ్యయం చేస్తున్నాయి, పెట్టుబడులు పెట్టడం లేదు. అవుట్సోర్సింగ్ తగ్గించి కొద్దిమంది ప్రతిభావంతుల చేత కృత్రిమ మేధ సహాయంతో పని జరిపించుకోవాలని చూస్తున్నాయి. దీని ప్రభావం భారతీయ కంపెనీల మీద కూడా ఎక్కువగానే ఉంటుంది. వేలాది మంది ఇంజనీర్లను రిక్రూట్ చేసుకుని వారికి బేసిక్ కోడింగ్లో శిక్షణ ఇచ్చి వారిని అంతర్జాతీయ క్లయింట్లకు ఎరువు ఇచ్చి ఇప్పటి వరకు భారతీయ కంపెనీలు తమ కార్యకలాపాలు విస్తరిస్తూ లాభాలు సంపాదిస్తున్నాయి. ఇక ఈ పద్ధతికి కాలం చెల్లినట్లేనని పరిశీలకులు చెప్తున్నారు. తక్కువ సిబ్బందితో ఎక్కువ పని ఎలా చేయించుకోవచ్చో అంతర్జాతీయ కంపెనీలు ఆలోచిస్తున్నాయి. వారికి క్లౌడ్ టెక్నాలజీ, సైబర్ సెక్యూరిటీ, కృత్రిమ మేధ వంటి అంశాలలో ప్రావీణ్యం ఉండాలి. కానీ చాలా కంపెనీలలో ప్రస్తుతం మధ్యస్థాయి, సీనియర్ స్థాయికి చేరిన వారికి మేనేజ్మెంట్ వ్యవహారాల్లో నైపుణ్యమే తప్ప టెక్నాలజీపై గట్టి పట్టు లేదు. అందువల్ల మార్పుకు గురవుతున్న IT రంగంలో వీరు ప్రాముఖ్యత కోల్పోతున్నారు. అందువల్ల SAP, ECC, main frame మరియు కొన్ని ఇతర ప్లాట్ఫామ్ల ప్రాధాన్యత క్రమంగా తగ్గిపోతుంది. కృత్రిమ మేధ లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ పనులను చేయగలుగుతుంది.
ఈ మార్పు వల్ల ఉపాధి కోల్పోతున్న వారికి కంపెనీలు కనీసం 12 నెలల జీతం ప్యాకేజీలు ఇచ్చేలా ప్రభుత్వాలు చూడాల్సిన అవసరం ఉన్నది. అలాగే వారికి కొత్త నైపుణ్యాలలో శిక్షణ ఇచ్చే బాధ్యతను పాత కంపెనీల మీద మోపాలి. కంప్యూటర్ సైన్స్లో టెక్నికల్ డిగ్రీ ఉంటే ఉద్యోగ స్థిరత్వం ఉంటుందన్న భావనకు ఇక స్వస్తి పలికినట్లే. IT రంగంలో ఇండియాలో 60 లక్షల మందికి ఉపాధి ఏర్పడుతుంది. 23,80,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్థిక వ్యవస్థకు వారు సమకూరుస్తున్నారు. నిరంతరం నేర్చుకోవటానికి ఆసక్తి ఉన్నవారే IT రంగంలో రాణించగలరు. ఇక ముందు data science, cloud computing, cyber security, artificial intelligence వంటి రంగాలు ప్రాధాన్యత ఏర్పడుతుంది. వాటిని నేర్చుకునే శ్రద్ధ, ఓపిక కంప్యూటర్ ఇంజనీర్లకు అవసరం. అంతర్జాతీయంగా భారతీయ IT ఇంజనీర్లకు గౌరవం ఎందుకు ఉన్నదంటే వారు కొత్త పరిజ్ఞానాన్ని తేలిగ్గా జీర్ణించుకోగలరు. దానిని నిరూపించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. టీసీఎస్ కంపెనీకి ఇప్పటికే 5,50,000 మందికి సిబ్బందికి కృత్రిమ మేధ గురించి ప్రాథమిక శిక్షణ ఇచ్చింది. 1,00,000 మందికి అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిక్షణ కూడా ఇచ్చింది. మిగిలిన కంపెనీలు కూడా ఇదే మార్గాన్ని అనుసరించేలా ప్రభుత్వం ప్రోత్సహించాలి. ఇంజనీరింగ్ కళాశాలలు తమ పాఠ్య ప్రణాళికలను నిరంతరం మారుస్తూ ఉండాలి. ఇందుకు కంపెనీలను, ఇంజనీరింగ్ కళాశాలను ప్రభుత్వం ఆర్థికంగాను ఇతర మార్గాల్లోనూ ప్రోత్సహించాలి. ఇప్పటి వరకు IT రంగంలో పనిచేసే వారికి సామాజిక భద్రత అవసరమన్న ఆలోచన మన ప్రభుత్వాలకు రాలేదు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. ఇప్పుడు IT రంగంలో వస్తున్న అనివార్యమైన మార్పుల వల్ల కొందరు నలిగిపోతారు. ఈ మార్పు వీలున్నంత తక్కువ బాధాకరంగా ఉండేలా చూడాల్సిన బాధ్యత సమాజానికి, ప్రభుత్వానికి ఉన్నది. IT రంగ సిబ్బంది నుంచి అపారంగా ఆదాయపు పన్ను వసూలు చేసిన ప్రభుత్వాలకు ఇది కనీస ధర్మం. ఇండియాలో IT స్వర్ణయుగం అంతరించిందని వాపోవాల్సిన పని లేదు. సరైన నాయకత్వం, మార్గదర్శకత్వం ఉంటే ఇండియా ఇంజనీర్లు కృత్రిమ మేధ, సైబర్ సెక్యూరిటీ, క్లౌడ్ కంప్యూటింగ్ రంగాల్లోనూ కూడా సంచలనాలను సృష్టించగలరు, నాయకత్వాన్ని వహించగలరు. ఆ సత్తా భారతీయులకు ఉన్నది.